ఏపీ అధికార తెలుగుదేశం పార్టీ మరోసారి జనసేన పార్టీ మధ్య పొత్తు ఉంటుందా అనేటువంటి అవకాశాల్ని రాజకీయ వర్గాలు ఎక్కడా కొట్టిపారేయట్లేదు. అవునని అంటున్నాయి అవన్నీ. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాతో పవన్ కళ్యాణ్ కలిసి రావాలని, కలిసి పోరాడాలని బహిరంగంగానే కోరారు. అయితే పవన్ కళ్యాణ్ మాత్రం ఏ ప్రధాన పార్టీతో కలవమని, లెఫ్ట్ పార్టీలతో కలిసి ఎన్నికల బరిలో దిగుతామని గతంలోనే తేల్చి చెప్పారు. అయితే తాజా పరిస్థితుల్లో పొత్తు ఉండే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. పవన్ కళ్యాణ్పై tdp నేతలు ఎవరూ విమర్శలు చేయడం లేదు. పవన్ అంత పరుషంగా విమర్శలు కూడా రిప్లైలు ఇవ్వట్లేదు. పవన్ సైతం తాజాగా చంద్రబాబుకు అనుకూలంగానే మాట్లాడుతున్నారు. తాజాగా నిర్వహించిన టెలికాన్ఫరెన్స్లో భాగంగా tdp నేతలతో మాట్లాడిన చంద్రబాబు మోడీ, కేసీఆర్, జగన్లే రాష్ట్రం నష్టపోయేలా చేశారని, వారిని టార్గెట్ చేసి వ్యాఖ్యలు చేయాలని చెప్పినట్టు సమాచారం. దీంతో ఈ ఇద్దరి మధ్య మరోసారి పొత్తు పెట్టుకునే అవకాశం ఉందని చర్చలు మొదలయ్యాయి. అయితే తాజాగా ఈ వ్యవహారంపై మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ ఒక టీవీ ఛానల్లో స్పందించారు. ఎన్నికలకు ముందు పవన్ చంద్రబాబు యొక్క పెట్టుకునే అవకాశం ఉందని తేల్చి చెప్తున్నారు ఆయన. చంద్రబాబు పవన్ మధ్య ఎన్నికల తర్వాత పొట్టుంటుందని ఆయన అంటున్నారు. ఎన్నికల ముందు కనుక పొట్టుంటే రెండు పార్టీలు నష్టపోయే ప్రమాదం ఉందని ఇద్దరు అగ్రనేతల మధ్య మధ్యవర్తులు స్పష్టంగా చెప్పారట. ఇటు చంద్రబాబుకి అటు పవన్ కళ్యాణ్కి బాగా సన్నిహితుడైనటువంటి ఒక ఫినాన్షియర్ మరియు భారీ వ్యాపారవేత్త పొత్తుల విషయంలో మధ్యవర్తిత్వం చేస్తున్నారని ఉండవల్లి చెప్పుకొచ్చారు. పవన్ని కాపులలో యువకులు బాగా నమ్ముతున్నారని, ఈ క్రమంలో వచ్చే ఎన్నికల్లో వారి ఓట్లు tdp కి పడవని, ఈ పరిస్థితుల్లో పవన్ ఇప్పుడు మరోసారి చంద్రబాబుతో పొత్తు పెట్టుకుంటే జనసేనకి ఉపయోగం ఉండదని ఉండవల్లి తేల్చి చెప్తున్నారు. దీంతో ఎన్నికలకు ముందు పొత్తు పెట్టుకునే కన్నా ఎన్నికల తర్వాత పొత్తు పెట్టుకుంటే ఇద్దరికీ మేలు జరుగుతుందని ఉండవల్లి అంటున్నారు. అయితే చంద్రబాబు సైతం పవన్తో పొత్తు అవసరం లేదనే మూడ్లో ఉన్నారని, పథకాలు ప్రజల్లోకి బాగా వెళ్లడంతో పాజిటివ్ ఓటింగ్ మీద దృష్టి సారించారని అంటున్నారు.